Hey guys, welcome back to our channel. ఈరోజు ఇంకొక వీడియో తీస్తున్నానండి. ఏం లేదు, నేను మా తమ్ముడు మ్యారేజ్ కోసం అని ఊరు వెళ్ళాను కదా, 45 days to 50 days వెళ్ళాను. సో నేను కొన్ని గార్డెనింగ్ చేసుకుంటా, చిన్నదే పెద్దదేం కాదు. చూడండి ఒకసారి ఇక్కడ చెట్లు అన్నీ. అయితే యాక్చువల్లీ ఫుల్ సమ్మర్ కదా, మేము చెట్లకి వాటర్ ఎవరు పోసేవాళ్ళు లేరు, చెట్లు పోతాయి అనుకున్నాను ఆల్మోస్ట్. కానీ కొన్ని వర్షాలు పడడం వల్ల మా చెట్లు ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ఒక్కటి రెండు మాత్రమే పోయినాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది చూడండి ఇక్కడ శంకు చెట్టు. అయితే ఇది నేను వెళ్ళేటప్పుడు అయితే మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి, అసలు ఇంకా చెట్టు చచ్చిపోతుంది అనుకున్నాను నేనైతే. ఇంక వచ్చాక మళ్ళీ అన్ని కొత్త చెట్లు వేసుకుందాం అన్నట్టే నేను ఉన్నాను. కానీ వచ్చేసరికి సర్ప్రైజింగ్గా నాకు చూడండి మళ్ళీ కొత్తగా వచ్చినాయి ఆకులన్నీ. బాగుంది కదా, ఫుల్ గుబురు గుబురుగా వచ్చిందండి చెట్టు అయితే. అప్పటికి ఫస్ట్ కన్నా ఇప్పుడే ఇంకా చాలా ఎక్కువగా వచ్చింది. ఇక్కడ మంచి మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. అయితే నేను యాక్చువల్లీ దేవుడి పూజ కానీ నేను ఫ్లవర్స్ బయట ఏం తీసుకురానండి, ఎందుకంటే నాకు ఇంట్లోనే చాలా వరకు ఫ్లవర్స్ వస్తాయి. సో ఇంకా మనం పెంచిన చెట్ల నుంచే ఫ్లవర్స్ పెడితే ఇంకా మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో నేను కూడా ఇక్కడే తీసుకుంటాను. కర్నూలు వచ్చాక డైలీ పూజ చేస్తాం కదా నార్మల్గా, ఫ్లవర్స్ తీసుకుందామని ఇలా వచ్చాను. ఇక్కడ ఒకసారి లుక్ వేయండి మీరు, ఒకసారి చూడండి మీరే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చెట్టుకి. నార్మల్గా నేను ఫ్లవర్స్ తీస్తూ ఉంటే ఒకసారి ఇక్కడ సడన్గా ఇక్కడ చూసాను. ఒకసారి ఇక్కడ చూడండి, కొంచెం జూమ్ చేసుకో. ఇక్కడ ఒక చిన్న నెస్ట్ కనిపించింది. ఫస్ట్ అయితే నాకు కొంచెం భయం వేసింది, అంటే మేము పెంచుకున్న చెట్లలో ఫస్ట్ టైం అనమాట నెస్ట్ ఇట్లా నెస్ట్ పెట్టడము, ఇంతవరకు లేదు. చూసి ఏంటి ఇవి పిట్టలు ఏమైనా ఇంకేమన్నా పాములు అట్లా ఉన్నాయని ఫస్ట్ ఒక వన్ డే అబ్జర్వ్ చేశాను. తర్వాత డైలీ ఒక పిట్ట వస్తుంది అనమాట, కొంచెం పెద్దదే. ఆ పిట్ట వచ్చి డైలీ ఇక్కడ కూర్చుంటుంది అంటే ఇంకా నాకు డౌట్ వచ్చి గుడ్లు ఏమైనా పెట్టింటుంది అని అనుకొని చూస్తున్నాను. అందులో అయితే ఒక 3 to 4 eggs ఉన్నాయండి, ఇప్పుడు కూడా ఉన్నాయి. చూపిస్తాను మీకు ఒకసారి కెమెరా దగ్గర పెట్టినప్పుడు. అయితే నేను కొంచెం సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యి మా హస్బెండ్కి పిలిచాను, చూడండి మన చెట్లలో కొంచెం ఇట్లా పక్షి పిల్లల్ని గుడ్లు పెట్టింది చూపిస్తారా అని చెప్తున్నాను. తను కూడా కొంచెం ఎగ్జైట్మెంట్లో ఫీల్ అయినాడు. కానీ మేము వచ్చినాక ఒక 3-4 డేస్ అట్లనే డైలీ పక్షి వస్తుంది, ఆ గుడ్ల మీద కూర్చుంటుంది, బాగానే ఉంది. కానీ ఒక 2 డేస్ నుంచి ఏమవుతుందంటే మా చుట్టూ ఇంటి చుట్టూ ఇక్కడ ఒక పిల్లి పిల్లల్ని పెట్టిందనమాట. కొంచెం చిన్న చిన్న సైజ్, ఇంత ఇంత సైజు ఉంటాయి, అవి తిరుగుతూ ఉన్నాయి అనమాట. తిరుగుతూ ఉంటే నార్మలే కదా అన్నట్టు మేము లైట్ తీసుకున్నాము. కానీ మార్నింగ్ స్వీప్ చేసేటప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇక్కడంతా ఇట్లా ఆకులు ఉంటాయి కదా, ఆకులన్నీ ఇట్లా చిందర వందరంగా ఉండేది ఇక్కడంతా, ఈ స్టెప్స్ మొత్తం. నేను అనుకున్నాను గాలి వచ్చినా కూడా అంత రాదు కదా, అంత రాలిపోవు కదా ఏంటి అనుకున్నాను. తర్వాత ఒక 2-3 డేస్ గమనిస్తుంటే డైలీ ఇట్లనే ఇంకా మార్నింగ్ లేచేసరికి ఇక్కడంతా ఆకులు ఉంటుండే. తర్వాత నేను అనుకున్నాను ఇంకా ఒక డే అబ్జర్వ్ చేస్తే అసలు ఆ పక్షి అనేది రాలేదు. నేను ఇంకా మా హస్బెండ్ ఏమనుకున్నామంటే ఇంకా ఆ పిల్లి ఏమన్నా ఆ పక్షిని తినింటుంది, లేకుంటే చంపేమన్నా చేసింటుందని అనుకున్నాం. ఎందుకంటే చూడండి దాని ఫెదర్స్ ఉంటాయి కదా పక్షివి, అన్నీ ఇట్లా చెట్లలో మొత్తం ఇట్లా పడిపోయాయి అన్నీ. ఇదో ఇట్లా ఇట్లా పడిపోయినందుకు మాకు డౌట్ వస్తుంది, ఏమన్నా పిల్లి ఏమైనా చేసింటుందేమో అని అనుకున్నాము. 2 డేస్ అవుతుందండి ఆ పిట్ట లేదు. అందులో అయితే చిన్న చిన్న గుడ్లు అయితే ఉన్నాయి, కానీ దానికి ఇప్పుడు ఏం చేయాలో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే దానికి అది వేడి ఉంటేనే కదా పిల్లలు అనేవి ఎగ్స్లోంచి బయటికి వచ్చేది. మాకు ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడైతే అవి అట్లనే ఉన్నాయి. ఇంకా వేరే చూస్తున్నాము, నాకు తెలిసి ఆల్మోస్ట్ అది చచ్చిపోయింది అనుకుంటున్నా దాని తల్లి అయితే. సరే ఇంకా నార్మల్గా అన్నట్టు మేము లైట్ తీసుకున్నాము. మళ్ళీ ఇటు సైడ్ చూస్తే ఇక్కడ చూపిస్తాను ఆగండి. ఇక్కడ విండో ఉంది కదా, ఆ విండో లోపల అక్కడ ఇంకొక 2 గుడ్లు ఉన్నాయండి. అవి కొంచెం పెద్ద సైజువి. ఇవైతే మాకు ఆల్మోస్ట్ తెలుసు, ఎందుకంటే కొంచెం పావురాలు ఇక్కడ తిరుగుతుంటాయి కాబట్టి, పావురాలవే కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంది. కానీ ఇక్కడ పెట్టిన పక్షి మాత్రం చాలా బాగుంటుందండి. అది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినానో లాస్ట్కి ఆ పిల్లి ఏం చేసిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు దానికి ఏం చేయాలో మాకైతే అర్థం అవ్వట్లేదండి. చూడండి ఒకసారి మీరు ఈ చెట్టుకు కూడా ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయో. ఈరోజు ఇంకా మార్నింగ్ కొన్ని తెంపినాను. ఫస్ట్ అయితే మేము వేసినప్పుడైతే చూడండి ఒకసారి ఇక్కడ రా, ఫస్ట్ ఇది లైట్ కలర్ ఉండే, కానీ ఈసారి ఎందుకో నాకు ఇంకొక సర్ప్రైజింగ్ కొంచెం డార్క్ కలర్ ఫ్లవర్స్ వస్తున్నాయి. చూడండి మీరు ఇక్కడ చూడండి ఒకసారి, నా ఎంబడి రండి ఒకసారి చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. అసలు మార్నింగ్ దేవుడికి పూలు కోసినా కూడా ఇంకా చాలా ఉన్నాయి. అక్కడ చూడు ఇంకా పైన ఎంత బాగున్నాయో. ఇక్కడ రండి మీకు పైనుంచి చూపిస్తాను ఒకసారి. దీనిలో వైట్ కూడా ఉన్నాయి. యాక్చువల్ వైట్ ఫ్లవర్స్ అయితే బయట పూస్తాయి అన్నమాట. ఇక్కడ బ్లూ కలర్ రండి చూడండి ఒకసారి పైనుంచి చూపిస్తాము, కొంచెం జూమ్ చేయి. ఎన్ని ఉన్నాయి అంటే ఫ్లవర్స్. నాకైతే బాగా అనిపిస్తుంది చెట్టు నిండా ఫ్లవర్స్. ఒకసారి రండి ఆ నెక్స్ట్లో ఎగ్స్ చూపిస్తాను మీకు. ఎంత చిన్న చిన్నగా ఇంత ఇంత చిన్నగా ఉన్నాయి తెలుసా.
క్లియర్గా కనిపిస్తలేదో కానీ Eggs అయితే ఇందులో ఉన్నాయి. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటో మాకైతే అర్థం అవ్వట్లేదండి. ఏం చేయాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ టైం కదా, తెలియట్లేదు. కనిపిస్తున్నాయా? చిన్న చిన్న Eggs ఉన్నాయి అందులో. ఒక 3 ఉన్నట్టు అనుకుంటున్నాను, 3 to 4. చూడండి ఇక్కడ ఫొటోస్ కూడా బాగుస్తాయి నాకు. అందులో ఈ ప్లేస్ నాకు చాలా ఫేవరెట్, ఎందుకంటే ఇక్కడ అన్నీ నేను పెంచుకున్న చెట్లు ఉంటాయి కాబట్టి బాగుంటుంది నాకు కొంచెం. ఎప్పుడైనా మైండ్ బాగాలేకున్నా కూడా అప్పుడప్పుడు ఈ చెట్ల దగ్గర వచ్చి నేను కూర్చుంటాను. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా అంటే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. వాటిని ఏం చేయాలో కొంచెం మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇదే అనుకుంటే ఆ పావురాలు కూడా రావట్లేదండి, ఏమైందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 5 to 6 eggs ఉన్నాయి, 2 వెరైటీ ఆఫ్ బర్డ్స్వి. కానీ దాన్ని ఏం చేయాలో మాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye.